Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప క్యాబేజీ కర్రీ చేశానండి. కుక్కర్లో చేశాను. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే భలే ఉందండి. టేస్ట్ చాలా బాగుంది. ఈ కూర ఎలా చేసిన వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా క్యాబేజీ చూడండి, నేను హాఫ్ తీసుకున్నాను. అలాగే నాలుగు టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఒక బంగాళదుంప కూడా తీసుకుని మొత్తం ఇవన్నీ ముక్కలు కట్ చేసేసుకున్నామండి. ముందుగా బంగాళదుంప పీల్ తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి నీటిలో వేసుకోండి, లేదంటే నల్లగా అయిపోతాయి బంగాళదుంప అనేది. కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవచ్చు. అలాగే క్యాబేజీ చూడండి, ఈ విధంగా కట్ చేసి ప్లేట్లో తీసుకున్నాను. అలాగే టమాటాలు. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చాలా తక్కువ వేసాం కాబట్టి గిన్నెలో వాటర్ కొంచెం ఎక్కువ వేసి ఇలా మిక్సీ పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఇడుపుతో మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. నువ్వుల నూనె వేసానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వుల నూనె వేసినప్పుడు ఇలా నురగల కింద వస్తుందండి, మరి ఏ నూనెకి రాదు. అలాగా చూడండి, ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో బంగాళదుంపలు కూడా వేసేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్లోని బంగాళదుంప అనేది మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాల పాటు బంగాళదుంపల్ని మగ్గనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, బంగాళదుంపలు మగ్గేయండి. ఒక ఇలా ముందుగా మగ్గించడం వల్ల బంగాళదుంప అనేది టేస్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. మనకి కుక్కర్ కూడా విజిల్స్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడు ఇందులో మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి మాడిపోకుండా చూసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉన్నా కూడా ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకో క్యాబేజీ వేసేసుకోండి. క్యాబేజీ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఈ రకంగా కలిపేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకుని మొత్తం ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కలిపేసి మూత పెట్టి స్టవ్ లో ఫ్లేమ్లో నుంచి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, మధ్యలో ఒకసారి మూత తీసి కలపండి, లేదంటే అడుగున మాడిపోతూ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. వేసుకొని మీకు స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని మీ రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా ఈ రకంగా కలిపేసుకోవాలి. టమాటా మెత్తబడిపోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని అప్పుడు వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేయండి, మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి. మనం ఇలా కొంచెం ఫ్రై చేసేసాం కాబట్టి ఆల్రెడీ ఆలు క్యాబేజీ రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వెయిట్ తీసేసి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసిన తర్వాత చూడండి, కొంచెం ఇంకా వాటర్గా ఉంటుందండి. అందుకని మళ్ళీ స్టవ్ ఒకసారి వెలిగించి కూర దగ్గర దాకా అయ్యే వరకు ఇలాగా కలుపుతూ ఉడకనివ్వండి.
చూడండి, బంగాళదుంప అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని అలా కలుపుతూనే ఒక నిమిషం పాటు మూత పెట్టకుండానే ఉడికించండి. మీకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇంకా కొంచెం దగ్గరగా ఉండాలంటే ఉడికించండి. సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోలేదని కొంచెం వేసాను. ఇంకా కూర అయితే మనకి దగ్గరగా అయిపోయింది చూసారా. ఈ గ్రేవీతో ఉన్నప్పుడు దింపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. నిజంగా భలే ఉందండి. రైస్, చపాతీ, రోటీకి దేనికైనా సరే భలే ఉంటుంది. ముద్ద కూర కింద ఉంది ఇది. బంగాళదుంప వేయడం వల్ల మంచి రుచిగా కూడా ఉందండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.